Hi friends, welcome to Seetha talks. ఈరోజు ఒక మంచి కంటెంట్తో మీ ముందుకు వచ్చేసింది సీత. కంటెంట్లోకి వెళ్ళబోయే ముందు మీరు గనక ఈ ఛానల్ చూడడం ఫస్ట్ టైం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను పెట్టే వీడియోస్ని లైక్ చేయండి. మంచి యూస్ఫుల్ కంటెంట్ ఉంటుంది మన ఛానల్లో. ఓకే, ఈరోజు టాపిక్ ఏంటంటే మన సబ్స్క్రైబర్స్ని తెలుసుకోవడం ఎలాగా అంటే మనకి ఎవరెవరు సబ్స్క్రైబ్ చేశారు అనేది. యాక్చువల్గా మనకి ఏంటంటే వైటీ స్టూడియోలో అండ్ యూట్యూబ్లో ఫిగర్ మాత్రమే చూపిస్తుంది. అంటే అది ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, ఫర్ ఎగ్జాంపుల్ 1K, 1.5K, 2K, 3K ఇలా ఇలా ఫిగర్ మాత్రమే చూపిస్తుంది. మనకైతే ఎవరెవరైతే మనకి వాళ్ళ పేర్లు అవేమీ చూపించదు అనమాట. ఇప్పుడు నేను ఈ వీడియోలో ఏంటంటే ఎవరెవరు మనకు సబ్స్క్రైబ్ చేశారు, వాళ్ళ పేర్లు ఏంటి అవి మనం తెలుసుకుందాము. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు చిన్న చిన్న ఛానల్స్కి ఏం నడుస్తుందంటే సబ్ టు సబ్ కంటెంట్ నడుస్తుంది. అంటే నువ్వు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయి, నేను నీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తాను అని. ఇట్లా చేసేటప్పుడు ఏమవుతుందంటే కొంతమంది ఏం చేస్తున్నారు, నేను నీ ఛానల్ సబ్స్క్రైబ్ చేశాను, నా ఛానల్ చెయ్యి అంటున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేయట్లా. ఒకవేళ సబ్స్క్రైబ్ చేసినా కానీ మళ్ళీ వెంటనే అన్సబ్స్క్రైబ్ చేసేస్తున్నారు అనమాట. సో ఈ వీడియో దానికి ఉపయోగపడుతుంది. ఎవరైతే మనం సబ్స్క్రైబ్ చేసి మనకు ఆ పేర్లు గుర్తుంటాయి కదా, ఎవరినైతే మనం సబ్స్క్రైబ్ చేసామో వాళ్ళు మనకి సబ్స్క్రైబ్ చేయరు కదా, చేసినా కానీ చేయకపోయినా కానీ వాళ్ళ నేమ్స్ మన ఛానల్లో ఉన్నాయా లేదా అనేది ఈ వీడియోలో తెలుసుకోవచ్చు. ఓకేనా, వెళ్ళిపోదాం కంటెంట్లోకి. మొదటిగా మనం గూగుల్ క్రోమ్ యాప్ ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసిన తర్వాత సెర్చ్ బార్లో యూట్యూబ్ స్టూడియో డెస్క్టాప్ సైట్ అని టైప్ చేస్తే ఇలా వస్తుంది. ఇక్కడ లాగిన్ దగ్గర క్లిక్ చేస్తే మనం ఆల్రెడీ అక్కడ వైటీ స్టూడియోలో లాగిన్ అయి ఉన్నాం కాబట్టి ఇక్కడ డైరెక్ట్గా మనకు లాగిన్ అవుతుంది, నో ప్రాబ్లం. లాగిన్ అయిన తర్వాత ఇది ఇట్లా వస్తుంది ఛానల్ డాష్ బోర్డ్. అంటే మన ఛానల్కి సంబంధించిన అన్ని వివరాలు ఇక్కడ వచ్చేస్తాయి. చూడండి, ఆ ఛానల్ సబ్స్క్రైబర్స్ ఎంతమంది, మనకి రీసెంట్గా వచ్చిన కామెంట్స్ ఏంటి, మన టాప్ వీడియోస్ ఏంటి, అన్నీ కూడా వచ్చేస్తాయి. మనం లాస్ట్గా చేసిన లైవ్స్ కానీ వీడియోస్ కానీ అన్నీ వస్తాయి. ఇంకా కిందకు వచ్చి చూస్తే ఇక్కడ చూడండి, రీసెంట్ సబ్స్క్రైబర్స్ అని ఉన్నారు. ఈ రీసెంట్ సబ్స్క్రైబర్స్ మీద సి ఆల్ అని ఉంటుంది. సి ఆల్ కనుక మనం క్లిక్ చేసినట్టయితే చూడండి, మన రీసెంట్ సబ్స్క్రైబర్స్, మన కొత్తగా ఎవరైతే సబ్స్క్రైబర్స్ సబ్స్క్రైబ్ చేశారో అందరూ కూడా వచ్చేస్తారు. ఒక్కొక్క పేజ్కి 10 10 మెంబర్స్ని చూపిస్తుంది. చూడండి, ఏ డేట్న సబ్స్క్రైబ్ చేశారు, వాళ్ళకి ఛానల్స్ ఉంటే వాళ్ళకి ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, వాళ్ళ ఛానల్ని మనం సబ్స్క్రైబ్ చేసామా లేదా అనేది ఈ లాస్ట్లో యాక్షన్ దగ్గర చూపిస్తుంది. నేను ఈ లక్ష్మీ పరివారాన్ని నేను సబ్స్క్రైబ్ చేయలేదు కాబట్టి నేను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేశాను. చూడండి, ఇంకా కొంతమంది ఉన్నారు, వెంకీ వెంకటేషన్ వాళ్ళు కూడా నేను సబ్స్క్రైబ్ చేస్తున్నాను. ఇంకా కొంతమందిని చేస్తాను. చూడండి, వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది. ఇక్కడ ఎవరెవరైతే మనకి రీసెంట్గా సబ్స్క్రైబ్ చేశారో, మనకు ఉన్న ఎంతమంది అయితే సబ్స్క్రైబర్స్ ఉన్నారో అంతమంది కూడా క్లియర్గా కనిపిస్తుంటాయి. మొత్తం వచ్చేసి 10 పేజెస్ ఏమో ఉన్నాయి. నాకు వచ్చేసి ఒక్కొక్క పేజీకి 10 మెంబర్స్ మాత్రమే చూస్తుంది. మనం నెక్స్ట్ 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 కొట్టామంటే అన్నీ వచ్చేస్తాయి. చాలా మంది ఏంటంటే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసాము అని చెప్పేసి తర్వాత అన్సబ్స్క్రైబ్ చేసేస్తున్నారు. సో ఈ వీడియో అనేది ఎవరెవరు మనకు చేశారు, ఎవరు మనకు చేయలేదు సబ్స్క్రైబ్ అని తెలుసుకోవడానికి బాగా ఉపయోగపడుతుందండి. దానికోసమే ఇది. నిన్న ఒక మన సబ్స్క్రైబర్స్ ఒకళ్ళు అడిగారు తెలుసుకోవడం ఎలాగా అని, అందుకోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. అందరికీ మంచిగా యూస్ఫుల్ ఉంటుంది ఈ వీడియో. చాలామంది క్రియేటర్స్ ఉన్నారు కదా, తెలుసుకుంటారని నేను ఈ వీడియో చేశాను. ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉంటే అందరూ కనిపిస్తారు దీంట్లో. మనం నెక్స్ట్ నెక్స్ట్ అని క్లిక్ చేసుకుంటూ పోతే చాలు. ఈ వీడియో ఎవరైతే యూట్యూబ్ స్టార్ట్ చేసి రన్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఇలాంటి మంచి మంచి కంటెంట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అంతేకాకుండా నేను పెట్టే వీడియోస్ని లైక్ చేయండి. Thank you guys, have a nice day.